స్నేహ ఆద్యని పడుకోబెట్టి తను వెనక కూర్చుంటుంటే నిధి, స్నేహ నాకు నిద్ర వస్తుంది, నేను వెనక కూర్చుంటా, నువ్వు ముందు కూర్చో అంటుంది. స్నేహ సరే అని ముందు కూర్చుంటుంది. గౌతమ్ నిధి వంక చూసి చిన్నగా నవ్వుతాడు. నిధి గౌతమ్ వంక చూసి చిన్నగా నవ్వి కారు ఎక్కుతుంది. గౌతమ్ కారెక్కి స్నేహ సీటు బెల్ట్ పెట్టుకో. స్నేహ హా. సీటు బెల్ట్ పెట్టుకోవటానికి ఇబ్బంది పడుతుంటే గౌతమ్ ముందుకి వంగి సీటు బెల్ట్ పెడతాడు. గౌతమ్ చాలా దగ్గరగా ఉండేసరికి ఊపిరి తీసుకోవటానికి ఇబ్బంది పడుతుంది. గౌతమ్ సీటు బెల్ట్ పెట్టి స్నేహని అంతే చూస్తూ ఉంటాడు. కాసేపు ఇద్దరు చూపులు కలుస్తాయి. గాలికి స్నేహ కురులు మొహం మీద పడుతూ స్నేహని ఇబ్బంది పెడుతుంటే గౌతమ్ వాటిని సరిచేస్తాడు. గౌతమ్ చేతి స్పర్శ తగలంగానే స్నేహ గుండె స్పీడ్గా కొట్టుకుంటుంది. మాట్లాడదాం అన్న మాటలు రావు. గౌతమ్ స్నేహని అపురూపంగా అంతే చూస్తూ ఉంటాడు. స్నేహకి గౌతమ్ చాలా కొత్తగా కనిపిస్తాడు. అంతలోకి కార్ హారన్ సౌండ్కి తేరుకొని స్నేహకి దూరంగా జరిగి కూర్చుంటాడు. ఇదంతా వెనక నుండి చూస్తున్న నిధి నవ్వుకుంటుంది. స్నేహ వెనక్కు తిరిగి నిధి నిద్రపోతున్నట్టు నటిస్తుంది. గౌతమ్ స్నేహ వంక చూస్తాడు. స్నేహ గౌతమ్ని చూడటానికి ఇబ్బంది పడుతూ బయటికి చూస్తూ ఉంటుంది. గౌతమ్ చిన్నగా నవ్వి కార్ స్టార్ట్ చేస్తాడు. కాసేపటికి స్నేహ వాళ్ళ ఫ్లాట్ వస్తుంది. నిధి కార్ దిగి సరే స్నేహ నేను వెళ్తున్నా, బాయ్ గౌతమ్ అని వెళ్ళిపోతుంది. స్నేహ ఆద్యని ఎత్తుకోబోతుంటే గౌతమ్ నేను తీసుకువస్తా పద స్నేహ. గౌతమ్ ఆద్యని ఎత్తుకుని బెడ్రూమ్లో పడుకోబెట్టి ఆద్యని ముద్దు పెట్టుకుని స్నేహ వంక చూసి గుడ్ నైట్ స్నేహ అంటాడు. స్నేహ గౌతమ్ని చూడకుండానే గుడ్ నైట్ అంటుంది. గౌతమ్ స్నేహను చూసి చిన్నగా నవ్వి బయటికి వచ్చేస్తాడు. స్నేహ ఫ్రెష్ అయి వచ్చి గౌతమ్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. స్నేహ ఎందుకు గౌతమ్ దగ్గరకు వస్తే తెలియని కంగారు వస్తుంది. గౌతమ్ ఎందుకు నాకు కొత్తగా కనిపిస్తున్నాడు అనుకుంటుంది. నిధి గౌతమ్ లైఫ్లోకి వచ్చే అమ్మాయి చాలా లక్కీ కదా అన్న మాటలు గుర్తుకొచ్చి కొంచెం బాధగా అనిపిస్తుంది. అలా ఆలోచిస్తూనే పడుకుంటుంది. గౌతమ్ స్నేహకి అంత దూరంగా వెళ్ళింది గుర్తుకొచ్చి తనలో తానే నవ్వుకుంటాడు. గౌతమ్ రోజు రోజుకి నీ మీద ప్రేమ పెరుగుతూనే ఉంది స్నేహ. ఇప్పుడు అనిపిస్తుంది నువ్వు లేకుండా నేను ఉండలేను అని. చాలా అలవాటైపోయావు. ఈ మాటలన్నీ నీతో చెప్పాలని ఉంది, చెప్పాలంటే భయం కూడా ఉంది అనుకుంటాడు. తర్వాత రోజు కార్తీక్ నిధి వాళ్ళింటి కిందకి వచ్చి నిధికి ఫోన్ చేస్తాడు. నిధి కిందకి వచ్చి బండెక్కి పద అంటుంది. కార్తీక్ ఎక్కడికి? నిధి గౌతమ్ వాళ్ళింటికి.
కార్తీక్ గౌతమ్ దగ్గరకు ఎందుకు? అయినా ఈరోజు స్నేహ వాళ్ళ నాన్న మన గురించి మీ నాన్నతో మాట్లాడతారన్నారుగా? నిధి మన గురించి మావయ్య ఎప్పుడైనా మాట్లాడతాడులే. కానీ ఇప్పుడు నేను తెలుసుకోవాల్సిన విషయం ఒకటుంది. కార్తీక్ ఏంటా విషయం? నిధి నాతో పాటు నువ్వు వస్తున్నావుగా, నీకు తెలుస్తుందిలే పద అంటుంది. కార్తీక్ సరే అని బైక్ స్టార్ట్ చేసి గౌతమ్ దగ్గరకు బయలుదేరతారు. బెంగళూరులో విక్రమ్ ఆఫీస్లో విక్రమ్ వాసుతో మాట్లాడుతూ ఉంటాడు. వాసు సార్, గౌతమ్ వైజాగ్లో ఉన్నాడని లాస్య మేడంకి తెలుసా? విక్రమ్ తెలియదు. తెలిస్తే అసలు ఆగుతుందా? ఈ పాటికి వైజాగ్లో ఉండేది. వాసు మరి లాస్య మేడం గౌతమ్ గురించి అడిగితే ఏం చెబుతారు సార్? విక్రమ్ అదే ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. ఒకవేళ చెబుదామా అంటే మళ్ళీ ఆ గౌతమ్ వల్ల ఎక్కడ బాధపడుతుందోనని అడుగుతున్నా అంటాడు. విక్రమ్ కోసమని ఆఫీస్కి వచ్చిన లాస్య వీళ్ళ మాటలు విని అంటే గౌతమ్ వైజాగ్లో ఉన్నాడని తెలిసి కూడా విక్రమ్ నా దగ్గర దాచాడు అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వాసు సార్ మిమ్మల్ని ఒకటి అడగొచ్చా? విక్రమ్ అడుగు వాసు అంటాడు. వాసు మీరు లాస్య మేడంని ప్రేమిస్తున్నారు కదా సార్? విక్రమ్ వాసు వంక చూస్తాడు. వాసు మీరు ఎప్పుడూ మేడం గురించి ఆలోచిస్తూ ఉంటారు కదా, అందుకే అలా అనిపించి అడిగాను. తప్పుగా మాట్లాడి ఉంటే సారీ సార్ అంటాడు. విక్రమ్ చిన్నగా నవ్వి నువ్వన్న దాంట్లో తప్పేం లేదులే వాసు, కానీ నాకు ఆ అదృష్టం లేదు అంటాడు బాధగా. విక్రమ్ మనం ప్రేమించిన వాళ్ళు మన కళ్ళ ముందే ఇంకొకరిని ప్రేమిస్తూ ఆ బాధ ఎలా ఉంటుందో తెలుసా వాసు? వాసు విక్రమ్ వంక చూస్తాడు. విక్రమ్ నరకం అనుభవిస్తున్నా అంటాడు బాధగా. వాసుకి కూడా విక్రమ్ని చూస్తే బాధగా అనిపించి సారీ సార్. విక్రమ్ చిన్నగా నవ్వి it's okay అంటాడు. నిధి గౌతమ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి గౌతమ్కి ఫోన్ చేసి గౌతమ్ నేను కార్తిక్ మీ ఇంటి కింద ఉన్నాం, నువ్వు ఇంట్లోనే ఉన్నావా అని అడుగుతుంది. గౌతమ్ హా నేను టెర్రస్ పైన ఉన్నా, పైకి వచ్చేయండి అంటాడు. నిధి కార్తిక్ టెర్రస్ పైకి వెళ్తారు. కార్తిక్ హాయ్ గౌతమ్. గౌతమ్ హాయ్, ఏంటి సడన్గా వచ్చారు, ఏమన్నా ప్రాబ్లంనా? కార్తిక్ ప్రాబ్లం ఏం లేదు బ్రో, నిధి నీతో ఏదో మాట్లాడాలి అంటే తీసుకొచ్చా. గౌతమ్ నాతోనా? నాతో ఏం మాట్లాడాలి నిధి? నిధి అవును మానస విష్ణు ఏరి? గౌతమ్ చిన్న పని ఉండి బయటికి వెళ్ళారు. నిధి అవునా? కార్తిక్ ఏదో మాట్లాడాలని వచ్చి ఏదేదో మాట్లాడతావేంటి?
నిధి నువ్వు కాసేపు సైలెంట్గా ఉంటావా? కార్తీక్ సైలెంట్ అయిపోతాడు. గౌతమ్ నిధి నిధి గౌతమ్ నేను స్ట్రెయిట్గా ఒక విషయం అడుగుతాను, నిజం చెబుతావా? గౌతమ్ అడుగు. నిధి నువ్వు స్నేహని ప్రేమిస్తున్నావా అని అడుగుతుంది. నిధి అలా అడిగిందని ఊహించని గౌతమ్ షాక్ అయ్యి నిధి వంక చూస్తాడు. కార్తీక్ గౌతమ్ ఏం చెబుతాడా అని ఎదురు చూస్తూ ఉంటాడు. నిధి నిన్నే గౌతమ్ అడిగేది, స్నేహని ప్రేమిస్తున్నావా లేదా? ఏదో ఒకటి చెప్పు. గౌతమ్ హా ప్రేమిస్తున్నా అంటాడు.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.